జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇప్పుడు మనం నల్గొండ పట్టణం హనుమాన్ నగర్లో ఉన్నామండి. హనుమాన్ నగర్ అంటే పాత బస్తీలో 1వ నెంబర్ గణపతి దగ్గర ఇక్కడ హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో మనకి గణపతిని ప్రతిష్ఠించడం జరిగింది. 9 అడుగుల గణపతి. చాలా ఆ విగ్రహం మాత్రం చాలా యూనిక్గా ఉన్నదండి. వరాహమూర్తి మీద గణపతి నిలబడ్డట్టుగా ఉంది మనకి. వరాహమూర్తి మీద గణపతి నిలబడ్డట్టుగా లోపల డెకరేషన్ కూడా చాలా మంచిగా చక్కగా గోల్డ్ పరదాలతో చేయడం జరిగింది. పుష్కర కాలంగా వీళ్ళు భగత్ సింగ్ ఆధ్వర్యంలో హనుమాన్ నగరంలో మనకి గణపతి నవరాత్రి ఉత్సవాలు అనేది ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మనం ఈ విగ్రహాన్ని మనం నల్గొండ పట్టణంలో పాత బస్సులో 1వ నెంబర్ గణపతి దగ్గర ఎదురుగానే మనం 1వ నెంబర్ గణపతి ఎదురుగానే చూడొచ్చు. గణపతి మాత్రం చాలా అందంగా ఉన్నాడండి. చిన్న బాల గణపతి వరాహమూర్తి మీద ఎత్తుకున్నట్టు, వరాహమూర్తి ఎత్తుకున్నట్టుగా గణపతి నిలబడ్డట్టుగా భుజాల మీద చాలా అందంగా ఉన్నాడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇక్కడ మనకి లొకేషన్ అడ్రస్ చూస్తున్నాం చూడండి. కనపడుతున్న మర్రి చెట్టు 1వ నెంబర్ గణపతి.
క్యారెట్ ఓపెన్.